మహారాష్ట్ర నాగ్పూర్ అల్లర్ల కేసు కీలక నిందితుడు ఖాన్ ఇంటిని అక్కడి మున్సిపల్ కార్పొరేషన్ అధికారులు బుల్డోజర్లతో కూల్చివేశారు ఇంటి నిర్మాణానికి సంబంధించిన భవన ప్రణాళికకు ఆమోదం లేకపోవడం సహా కొన్ని లోపాలు ఉన్నట్లు తేలడంతో కూల్చివేశారు ఇదే అంశంపై కొన్ని రోజుల క్రితమే నాగ్పూర్ మున్సిపల్ కార్పొరేషన్ ఖాన్ కుటుంబ సభ్యులకు నోటీస్ జారీ చేసింది వారు సరైన వివరణ ఇవ్వనందున ఇంటిని కూల్చివేసినట్లు అధికారులు తెలిపారు నాగపూర్లో ఇటీవల చెలరేగిన హింసకు కారణమైన కీలక నిందితుడు ఫహీం ఖాన్ కు చెందిన అక్రమ నిర్మాణంపై మహారాష్ట్ర ప్రభుత్వం బుల్డోజర్ ఆపరేషన్ చేపట్టింది ఇవాళ ఉదయం అతడి రెండంతస్తుల నివాసంతో పాటు మరికొన్ని అక్రమ నిర్మాణాలను నాగపూర్ మున్సిపల్ శాఖ అధికారులు కూల్చివేశారు ఈ అక్రమ నిర్మాణాలపై ఇప్పటికే నోటీసులు జారీ చేశామని నిబంధనలకు విరుద్ధంగా నిర్మించినందువల్ల వీటిని కూల్చివేశామన్నారు యశోధర నగర్ సంజయ్ బాగ్ కాలనీలో ఉన్న ఇళ్లు ఖాన్ తల్లిపేరున రిజిస్టర్ అయినట్టు అధికారులు తెలిపారు భవనానికి ఎటువంటి మంజూరు ప్రణాళిక లేదని మొత్తం నిర్మాణం అనధికారికంగా జరిగిందని పేర్కొన్నారు ఎంఆర్టీపీ చట్టం కింద కూల్చివేసినట్టు తెలిపారు కూల్చివేత జరిగిన ప్రాంతంలో భారీగా పోలీసులు మోహరించారు డ్రోన్లతో ఆ ప్రాంతంపై నిఘా పెట్టారు బారికేడ్లు ఏర్పాటు చేసి ఎవరూ లోనికి రాకుండా చర్యలు తీసుకున్నారు మార్చి పదిహేడున నాగపూర్లో కొందరు మతపరమైన వ్యాఖ్యలు చేయడంతో ఇరు వర్గాల మధ్య ఘర్షణ చెలరేకింది మతపరమైన వస్తువులు దహనం చేసినట్లు కొంతమంది సామాజిక మాధ్యమాల వేదికగా తప్పుడు వదంతులు వ్యాప్తి చేయడంతో ఈ ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నట్లు అధికారులు పేర్కొన్నారు ఈ ఘటనలో ఫరీం సహా ఆరుగురిపై దేశద్రోహం కేసును నమోదు చేసి అదుపులోకి తీసుకున్నారు వరకు రెండు వందల మంది నిందితులను గుర్తించామని మరో మందిని సీసీటీవీ కెమెరాల ద్వారా గుర్తించే పనిలో ఉన్నామని ఓ సీనియర్ పోలీస్ అధికారి వెల్లడించారు